నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి బంగారుపేట వద్ద ఉన్న ఐసిడిసి ప్రాజెక్టు వద్ద అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టి నిరసన తెలియజేస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు.
అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 ఇవ్వాలి. అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 ఇవ్వాలి. అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 ఇవ్వాలి. గ్రాట్యుటీని అమలు చేయాలి. గ్రాట్యుటీని అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. సర్వీసులో ఉండి చనిపోయిన వారికి
ఇవన్నీ వద్దులే అమ్మ. మా Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union. సెంటర్లను, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. కనీస హెల్పర్లకు ప్రమోషన్లు నిర్దిష్టమైన గైడ్లైన్స్ ఇవ్వాలి. హెల్పర్లు ప్రమోషన్లకు నిర్దిష్టమైన గైడ్లైన్స్ ఇవ్వాలి.
వ్యాప్తంగా మన ఐసిడిఎస్ కార్యాలయాల ఎదుట ఈరోజు ధర్నా నిర్వహించాము. మన ఐసిడిఎస్ స్థాపించి 50 సంవత్సరాలు పూర్తయింది. ఇంతవరకు కేంద్ర గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్ కానీ అంగన్వాడీ వర్కర్స్ను కానీ హెల్పర్స్ను కానీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించల. కానీ గవర్నమెంట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం మేము మహిళలకి పెద్దపీట వేసామని చెప్పునని మాటలతో చెప్పటమే కానీ మేము అంగన్వాడీ వాళ్ళము, మహిళలం కాదా అనేది ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు మోదీ గవర్నమెంట్ వచ్చి 11 సంవత్సరాలు అయింది. ప్రతి 5 సంవత్సరాలకి అంగన్వాడీలకి డబుల్ డబుల్గా, అంటే 3,000 ఉంటే 6,000, 6,000 ఉంటే 12,000, అట్లా 5 సంవత్సరాలకు ఒకసారి వేతనాలు పెంచుతారు. కానీ ఈయన మన బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీ వాళ్ళ విషయాలే మర్చిపోవటం జరిగింది. అందుకని చెప్పునని ఇది మనకి గత ప్రభుత్వంలో 42 రోజులు సమ్మె చేశాము. ఈ సమ్మెలో మనకి మినిట్స్ కాపీ ఇచ్చారు ఒకటి. ఎందుకంటే మేము జులైలో మీకు జీతాలు పెంచటం కానీ, గ్రాట్యుటీ ఇవ్వటం కానీ, అలాగే మీ పోప్సామ్ అది మొత్తం మీద మీ డిమాండ్ అంటే 12 డిమాండ్లకి వాళ్ళు అంగీకరించారు, జులై నుంచి మేము అమలు చేస్తామని. ఈరోజు ప్రభుత్వం వచ్చి
ఇంచుమించు 9 నెలలు అయింది. ఇంతవరకు అంగన్వాడీ వాళ్ళ ఊసే లేకుండా పోయింది. పైన 60% మన కేంద్ర గవర్నమెంట్ అంగన్వాడీల్ని నిర్వహిస్తున్నారు. కానీ మన బడ్జెట్లో కూడా మేము బడ్జెట్కి ఐసిడిఎస్కి పెద్దపీట అన్నారు. పెద్దపీట అంటే ఏం వేసినట్టు మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు. ఎందుకంటే వేతనాలు పెంచలా, అదేవిధంగా మనకి ఈ సంక్షేమ పథకానికి ఎక్కువ నిధులు కూడా కేటాయించలా. కానీ నేనేదో పెద్ద పెద్దగా చేశానని చెప్పను అనేది మన మోదీ గారు చెప్తున్నారు. అందుకని ఇది కేవలం ఈరోజు ఒక్కరోజే మేము ఊరికనే శాంపుల్గా చేస్తున్నాం. మే నెలలో యావత్ 29 రాష్ట్రాల్లో సమ్మె చేయాలని చెప్పి అనేది మన ఢిల్లీలో మన ఆల్ ఇండియా కమిటీ నిర్ణయించింది. అందుకని మే నెలలో మేము మాకు ఈ వేతనాలు పెంచకపోయినా, గ్రాడ్యుయేట్ ఇవ్వకపోయినా, ఎందుకంటే కోర్టులు ఇచ్చారు మనకి. ఇటు చూస్తే గుజరాత్ కోర్టు ఇచ్చింది, 3వ తరగతిగా ఉద్యోగులుగా గుర్తించాలా, 4వ తరగతి ఉద్యోగులుగా మన ఆయమ్మల్ని గుర్తించాలని చెప్పని గుజరాత్ కోర్టుకు నిర్ణయించింది. అదేవిధంగా మన సుప్రీంకోర్టు కూడా ఇచ్చింది తీర్పు. మరి ఈ మహా న్యాయస్థానము తీర్పు ఇచ్చినప్పుడు ఈ గవర్నమెంట్కి ఏమొచ్చిందనేది మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మహిళల్ని ఎక్కడ గౌరవిస్తారో ఆ దేశం కానీ ఆ రాష్ట్రం కానీ బాగుపడతారని చెప్పని మన ఎప్పుడో అది పాత సామెత అనేది ఒకటి ఉంది. అందుకని చెప్పి నన్ను మేము అంగన్వాడీ వాళ్ళ మహిళలం కాబట్టి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, అలాగే గ్రాడ్యుయేట్ను అమలు చేయాలి, అదేవిధంగా కనీస వేతనం అమలు చేయాలి. అదేవిధంగా మినీస్కి ఈరోజు ఈ సమ్మె అయిన ఈ ధర్నా ఈరోజు అనేటప్పటికీ మన డైరెక్టర్ గారు వచ్చేస్తుంది 2 రోజుల్లో మినీ జీవో వస్తుంది, గ్రాడ్యుయేట్ జీవో వస్తుంది అని చెప్పనని ఆమె చెప్పడం జరిగింది. కానీ మాకు మినీస్ని మెయిన్గా చేయాలా, జీవో వెంటనే మాకు మంజూరు చేయాలా, అదేవిధంగా గ్రాడ్యుయేట్ జీవో కావాలి. అదేవిధంగా కనీస వేతనం 26,000 అన్నాం కాదు, ఇప్పుడు కనీస వేతనం 36,000 అనేది ప్రభుత్వమే కేటాయించింది. కాబట్టి కనీస వేతనం అమలు చేయాలి. ఈరోజు పిల్లలకి పోపు సామాన్లకి కానీ ఉప్పు పప్పుకి కాడ కనీసం 5 పైసలు, బిడ్డకి 5 పైసలు 10 పైసలు అట్లా ఏమన్నా సరిపోతుంది. ఈరోజు రేట్లు చూస్తే ఆకాశాన్ని అంటుతున్నాయి. కనీసం వాళ్ళు ఇచ్చే మెనూ ప్రకారం మేము చేయాలంటే కష్టంగా ఉండదు. అందుకని మెనూ ఛార్జీలు పెంచాలి. అదేవిధంగా గ్యాసు గవర్నమెంటే మంజూరు చేయాలి. అదే ఇప్పుడు ఆయమ్మలకి ప్రమోషన్లకి 45 ఏళ్ళు అనేది నిర్దిష్టమైన వయసు అడిగాము మేము. దానికి ఈ రోజుకి ఒక నిర్దిష్టమైన ఏజ్ అనేది లేదు. 164 సూపర్వైజర్ పోస్టులు ఆగిపోయి ఉన్నాయి. ఆ 164 పోస్టులు కూడా రిలీజ్ చేయాలని చెప్పని ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. అందుకని తొందరగా ప్రభుత్వం జీవోలు విడుదల చేస్తుందని చెప్పని మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు ఎన్ స్వరూపరాణి, జిల్లా సహాయ కార్యదర్శి.
ఫోన్లు ఇచ్చారు మాకు 16,000 అని చెప్పని ఫోన్లు ఇచ్చారు ఒక 4 సంవత్సరాల కిందట.
ఆ ఫోను అసలు పని చేయటం లే. ఇప్పుడు మాకు ఫోన్లు పని చేయకుండా ఈరోజు నెలకు ఒక యాప్ పెడుతున్నారు. మేము ఇన్ని యాపులతో 16,000 15,000 సెల్ల కొనుక్కునేంత శక్తి అంగన్వాడీ వాళ్ళకి లేదు. ఈరోజు మేము ఫోన్ని ప్రభుత్వమే మేము మంజూరు చేయమంటున్నాం. మీ పాత ఫోన్లు మీకే ఇచ్చేస్తామయ్యా, మాకు మంచి ఫోన్లు ఒకటి కొనియండి అని చెప్పి అడుగుతున్నాం మేము. దానికి ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. అందుకని మీరు ఫోన్లు కానీ మంజూరు చేయకుంటే మాత్రం వర్క్ కూడా మేము చెయ్యము అంటే ఈ సందర్భంలోనే తెలియజేస్తున్నాం. మాకు ఫోన్లు కొనేంత శక్తి మాకు లేదు. అందుకని చెప్పి మీరు తొందరగా ఫోన్లు ఇస్తేనే మేము పని చేయగలం అనేది మీకు.